హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఎండుమిర్చి టమోటా పచ్చడి. ఏంటి మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు మీకు విషయం చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూసి ఎందుకు అలా జరుగుతుందో చెప్పండి. టూ డేస్ నుంచి కంటిన్యూగా ఒకటే కల వస్తుంది. ఆ కల ఏంటి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక చిట్టి తల్లి. ఈ చిట్టి తల్లి నవరాత్రుల్లో అమ్మవారి వేషం వేసిందనమాట. ఈ పాప ఎవరో మీకు తెలిసే ఉంటుంది, సాయి ప్రసన్న అక్క గారి పాప అనమాట చిట్టి తల్లి. ఆ అమ్మవారి వేషంలో చిట్టి తల్లి నాకు చాలా బాగా నచ్చింది. రోజుకి ఒక్కసారైనా చూస్తాను. ఈ పాప అంటే నాకు చాలా ఇష్టం. అమ్మవారి వేషంలో చాలా బాగా నచ్చింది నాకు. అందుకని రోజుకి ఒక్కసారన్నా వీడియో చూసి పడుకుంటాను. ఈ విషయం మా ఆయనకి చెప్తే ఫస్ట్ నువ్వు యూట్యూబ్ చూడడం మాను, అప్పుడు కళలు తగ్గుతాయి అంటున్నాడు. మీరేమంటారు? ఈ పాపని రోజు చూడడం వల్లే కల్లోకి వస్తుందంటారా? నిజమేనా? మీరేమంటారు? కింద కామెంట్ చేయండి. ఇంకా రెసిపీ విషయానికి వస్తే పచ్చడి అయితే సూపర్ టేస్ట్గా ఉంది. ఇందులో జీలకర్ర యాడ్ చేసాం కాబట్టి ఆ స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి నాకు చాలా బాగా నచ్చింది. ఈ పచ్చడి చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చిట్టి తల్లి గురించి మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.